Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి పల్లి ఉండల్ని ఇలా సింపుల్గా చాలా టేస్టీగా పాకం పట్టే పని లేకుండా జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల్లోనే ఈ పల్లి ఉండల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మనకు పల్లి ఉండలు ఎంత బాగా వచ్చాయో. ఇలా ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా టేస్టీగా తింటూ ఉంటే ఆ క్రంచీనెస్ తగులుతూ చాలా బాగుంటాయి. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఈ పల్లి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఇలా ఒక కప్పుతో కప్పు పల్లీలని తీసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మంటని సిమ్లో పెట్టి ఇవి మంచి రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, ఎక్కువగా మాడనీయకుండా. చూసారు కదా, ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా రంగు మారేంత వరకు మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి కప్పు పల్లీలకు అరకప్పు బెల్లంని వేసుకోవాలి. స్వీట్ కాస్త ఎక్కువగా కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ స్వీట్ తక్కువగా వేసి అరకప్పు బెల్లం వేసుకొని చేసుకుంటున్నాను. బెల్లంని ఇలా సన్నగా తురిమి యాడ్ చేసుకోండి. మరి పెద్దగా తురిమారంటే కరగడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఇలా బెల్లంని సన్నగా తురిమి వేసుకుంటే మనకు బెల్లం ఇలా వేయగానే ఈజీగా కరిగిపోతుంది. బెల్లం వేసాక మాత్రం మంటని సిమ్లో పెట్టే ఈ ప్రాసెస్ అంతా కూడా మంటని సిమ్లో పెట్టే చేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం కరిగిన తర్వాత దీనిలోకి ఒక పావు కప్పు పల్లీలని యాడ్ చేసుకొని బాగా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఇలా మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి, ఇలా మనకు దగ్గర పడిపోయిన తర్వాత దీని నుండి ఇలా తీగలు సాగినట్టుగా అవుతుంది. చూసారు కదా, ఇలా మనకు తీగలు సాగినట్టుగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి వెంటనే పక్కన పెట్టేసి దీన్ని కొంచెం ఇలా మిక్స్ చేసుకోవాలి. వెంటనే చల్లారిపోతుంది. అలాగే మనకు ఉండలు చేసుకోవడానికి కూడా చాలా వేడిగా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకుంటూ చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా పల్లి ఉండల్ని చుట్టుకోండి, లేదంటే చేతు కాలిపోతుంది, చేతికి అతుక్కుపోతాయి. చూడండి, ఇలా ఈజీగా సింపుల్గా పాకం పట్టే పని లేకుండా మనకు పర్ఫెక్ట్గా పల్లి ఉండలు తయారైపోయాయి. చూసారు కదా, మనకు ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా చేసుకొని తీసేసుకోవడమే. మనకు ఈ పల్లి ఉండలు చేసుకునేటప్పుడు లాస్ట్లో కొంచెం ఇలా చల్లారిన తర్వాత ప్యాన్ నుండి ప్యాన్కి అతుక్కపోయి గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం లైట్గా వేడి చేసామంటే మనకు ఈజీగా మళ్ళీ ప్యాన్ నుండి వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే విధంగా పల్లి ఉండలన్నీ చుట్టేసుకొని ఒక ప్లేట్లో చల్లారిన తర్వాత ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు పదిహేను ఇరవై రోజుల పాటు ఈ పల్లి ఉండలు చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ సూపర్గా ఉంటాయి. అలాగే ఎవరైనా పిల్లలు పెద్దలు ఎవరైనా టైంపాస్గా తిన్నా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈ పల్లి ఉండలు తింటూ ఉంటే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చేతికి అతుక్కోకుండా చాలా బాగుంటాయి. చూసారు కదా, సింపుల్గా పాకం పట్టే పని లేకుండా ఇలా ఈజీగా పల్లి ఉండలు రెడీ అయిపోయాయి. ఈ పల్లి ఉండలు చేశాక మాత్రం గాలి తగలకుండా డబ్బాలో స్టోర్ చేసుకోండి. గాలి తగిలితే ఒకదానితో ఒకటి అతుక్కపోతాయి. మరి మీకు కూడా నచ్చాయా? అయితే వెంటనే ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.